పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనము ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసం పోయరు, పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్షారసం కారిపోవును, తిత్తులు పాడవును. అయితే క్రొత్త ద్రాక్షారసము కొత్త తిత్తుల్లో పోయుదురు, అప్పుడు ఆ రెండును చెడిపోక ఉండునని చెప్పెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు మరి కొత్త ద్రాక్షరసం గురించి మాట్లాడుతూ ఆయన చెప్తాడు, క్రొత్త ద్రాక్షరసం. మరి ద్రాక్షరసము ఎప్పుడైతే ఆ అది పులి పులుస్తుందో అది పులుస్తుందో అది ద్రాక్షరసము తాగుటకు రుచికరంగా మారుతుంది. కాబట్టి ఆ ద్రాక్షరసము, ఆ కొత్త ద్రాక్షరసం పోయాలి అంటే పాత తిత్తుల్లో, అంటే ఆ కాలంలో తిత్తులు మరి యానిమల్ స్కిన్స్తో, మేక యొక్క చర్మముతో తయారు చేస్తారు. మరి ఆ యొక్క ద్రాక్షరసం తిత్తుల్లో, పాత తిత్తుల్లో పాత ద్రాక్షరసం పోయాలి, కొత్త తిత్తుల్లోనే కొత్త ద్రాక్షరసం పోయాలి. కాబట్టి కొత్త ద్రాక్షరసాన్ని ఎప్పుడైతే పాత తిత్తుల్లో పోస్తారో ఆ తిత్తు ఏమైపోతుందంట, అది పిగిలిపోతుంది. ఆ కొత్త ద్రాక్షరసము ఎప్పుడైతే అది పొంగడం ప్రారంభమవుతుందో ఆ యొక్క మార్పులకు ఆ పాత తిత్తి తట్టుకోలేక అది ఏమైపోతుందంట, పిగిలిపోద్దని చెప్తున్నాడు. ఇది మన ఆత్మీయ జీవితానికి లేదా మన అనుదిన జీవితానికి ఎంతో ఆధారంగా ఉన్నటువంటి మాటలు. మనము ఇంకొన్ని దినాల్లో కొత్త సంవత్సరంలోనికి ప్రవేశించబోతున్నాం. నూతన సంవత్సరంలో మనం ప్రవేశించి దేవుని యొక్క నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన ఆత్మ నడిపింపు, నూతనమైనటువంటి ఆయన కనబరిచే మార్గాలు మనము నడవాలి అంటే మనము పాత జీవితంలోనే ఉంటే, పాత క్రియల్లోనే మనం జీవిస్తుంటే, కొత్త దేవుడిని కొరకు దాచి ఉంచిన ఆ నూతనమైన మార్గాల్లో మనము నడవలేము. దానికి తగిన విధమైనటువంటి మార్పులు మనలో కలిగినప్పుడే మనము ఆ కొత్త ద్రాక్షారసాన్ని నింపుకోగలిగినటువంటి తిత్తులుగా లేదా నూతనమైన ఆశీర్వాదములతో దేవుని యొక్క నడిపింపుతో నడవగలిగే బిడ్డలుగా మనం మార్పు నొందుతాం. లేకపోతే ఆ పాత జీవితంలోనే మనం ఉంటే దేవుని వెంట నడవలేని పరిస్థితి, అది మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మారుతుంది. కాబట్టి ఇంకొన్ని రోజుల్లో మనం నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం. దానికి మనం ఎటువంటి తీర్మానాలు తీసుకుంటున్నాం? మనము నూతన పరచబడుతున్నామా? మనం నూతన పరచబడేందుకు ప్రభువుకి అవకాశం ఇస్తున్నామా? ఎందుకంటే తిత్తులు పాతవైపోతే కొత్త తిత్తులు తీసుకోవచ్చు. కానీ మనం ఎలా నూతన పరచబడాలి? మనం కొత్త తిత్తిగా మారుతామా? పాత తిత్తులు మరి పనికి రాకుండా పోయినప్పుడు కొత్త మేక చర్మాన్ని తీసుకొచ్చి తిత్తులు తయారు చేస్తారు. మరి మనము ఎట్లా మరి దేవుని యొక్క చిత్తానుసారంగా నడిచేందుకు, ఆ నూతనమైనటువంటి మార్గములలో ప్రభు వెంట నడిచేందుకు మనం ఎలా మార్పు చెందాలి? దేవుని వాక్యము చెప్తుంది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వాక్యము ఈ విధంగా చెప్తుంది: ఎవడైనను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించి ఇదిగో క్రొత్త వాయెను అంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే క్రీస్తు నందు ఒక వ్యక్తి నిలుస్తాడో, క్రీస్తుతో నడవడం ప్రారంభిస్తాడో, అతను నూతన సృష్టిగా మారిపోతాడు. నూతన సృష్టిగా మారి పాతవి గతించి కొత్తవవుతాయి. కొత్త తిత్తిగా అతను మారుతాడు. హల్లెలూయా. మరి నువ్వు క్రూ క్రీస్తునందు నూతన సృష్టిగా మారావా? నూతన సృష్టిగా మారిన ఆ మార్పులు మనలో కనబడుతున్నాయా? మనము నూతన సృష్టిగా మారితేనే పాతవి గతిస్తాయంట. పాత తిత్తిలో ఉన్నటువంటి స్వభావాలు, పాత తిత్తిలో ఉన్నటువంటి క్రియలు మనలో తొలగిపోవాలంటే మనము క్రీస్తు నందు నూతన సృష్టిగా మార్చబడాలి, నూతన సృష్టిగా తయారవ్వాలి. నూతన సృష్టి అంటే దేవుడు మరి మన శరీరాన్ని గురించి ఆయన మా మాట్లాడడం లేదు. ఆయన నూతన సృష్టిగా మనల్ని చేసేది మన అంతరంగాన్ని. మన అంతరంగంలో దేవుడు నూతనత్వాన్ని తీసుకొని వస్తాడు.
ఆయన మన అంతరంగంలో మార్పును తెచ్చి, ఆ అంతరంగంలో తెచ్చే మార్పు ద్వారా మన బాహ్య శరీరాన్ని నూతన పరుస్తాడు. కాబట్టి అట్టి నూతనత్వము మనము ఎప్పుడు సంతరించుకుంటాము? ఎప్పుడు మనము నూతన తిత్తులుగా మారుతాము? లేదు, నేను అంతరంగంలో మార్పును నేను కోరుకోను, నేను అట్లాగే ఉంటానంటే పాత తిత్తులుగా ఉన్నప్పుడు ఆ పాత తిత్తులు కొత్త ఆశీర్వాదాలు అనుభవించలేవు. కొత్త ఆత్మ నడిపింపులో దేవుడు నీ పట్ల కలిగిన నూతనమైన ప్రణాళికలు ఎరిగి నడవడానికి కొత్త సంవత్సరంలో అది ఇబ్బందికరంగా మారిపోద్ది. మనం కొత్త వారిగా మారగలగాలి. కొత్తగా ప్రభువు వెంట నడిచేందుకు తీర్మానం తీసుకోవాలి. దాన్ని క్రమముగా అనుసరించగలిగితేనే నీ కొరకు దాచి ఉంచినటువంటి ఆ ఆశీర్వాదకరమైన నూతన సంవత్సరపు దీవెనలు నీ మీదకి రాగలవు. దానికి మనం తీసుకునే నిర్ణయాలు, మనము మారే విధానం మీద అది ఆధారపడి ఉంటుంది. కాబట్టి అట్టి మార్పును నీవు తీసుకురావడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు? ఏ విధంగా నువ్వు మారుతున్నావు? కొత్త సంవత్సరానికి ఎటువంటి అంతరంగ మార్పును నువ్వు తీసుకొని వస్తున్నావు? ఎట్లా మనము నూతన సృష్టిగా మారగలం? దేవుని వాక్యం చెప్తుంది, యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుదాం. యోహాను సువార్త ఒకటి పన్నెండు పదమూడు. తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికి, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టిన వారు కారు. కాబట్టి నువ్వు నూతన సృష్టిగా మారాలి అంటే నీ విశ్వాసము ప్రభువునందు ఉంచాలి. నీ విశ్వాసము ప్రభువునందు ఎలా ఉంది ఈరోజు? విశ్వాసము ద్వారా నువ్వు తిరిగి జన్మించిన అనుభవం నీకుందా? విశ్వాసము ద్వారా ఒక వ్యక్తి రక్షించబడాలి అని దేవుని వాక్యం చెప్తుంది. రోమా పదో అధ్యాయము పదో వచనం చెప్తుంది. రోమా పది పది తొమ్మిది పది వచనాలు. ఇక్కడ వాక్యం చెప్తుంది, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపిన నీ హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షించబడతావు. ఏలయనగా నీతి కలిగినట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనును. కాబట్టి మనము రక్షణ అనుభవం పొందుట ద్వారానే నూతన తిత్తిగా మనం మారుతాం. రక్షణ మారు మనస్సు ద్వారా వస్తుంది. నీ మనస్సు మారి నూతన తిత్తిగా తయారయ్యావా నువ్వు? నూతన తిత్తిగా తయారవడానికి యేసు ప్రభు అని మన నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుంచి ఆయన లేపని హృదయం నందు విశ్వసించాలంట. అంటే ఏంటి? యేసు ప్రభు అని ఒప్పుకోవడం అంటే హృదయపూర్వకంగా, అయ్యా నేను పాపినైనా నీ సన్నిధిలో నేను నైనా నా పాపములు ఒప్పుకుంటున్నాను, నైనా నువ్వు మరణం నుంచి తిరిగి లేచినట్లు నన్ను ఈ పాప మృత స్థితి నుంచి నన్ను సజీవునిగా చెయ్యి, ఇకపై నేను నీతి కలిగిన జీవితం జీవించేందుకు నాకు సహాయం చెయ్యి అని హృదయపూర్వకంగా దేవుని దగ్గర ఒప్పుకొని దేవుని యందు విశ్వాసముతో మనము నూతన జీవితాన్ని ఆహ్వానించినప్పుడు అప్పుడు మనకు నీతి కలుగుతుందంట. నీతి కలిగినట్లు మనుషుడు హృదయంలో విశ్వసిస్తాడు, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకుంటాడు. సో అట్టి కొత్త జన్మ ఎప్పుడైతే ఒకరిలో వస్తుందో వాళ్ళు ఏ విధముగా తిరిగి జన్మిస్తారు అనే మాటను ఆ యోహాను సువార్తలు ఏం చెప్తుంది? వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలనైనా శరీరేచ్ఛ వలనైనా మనుష్యేచ్ఛ వలన కానీ వాళ్ళు పుట్టరు. హల్లెలూయా. అట్టి తిరిగి జన్మ అనుభవం నువ్వు కలిగి ఉన్నావా? నూతన తిత్తిగా నువ్వు తయారయ్యావా? నూతన ఆశీర్వాదాలు, దేవుడు నీ కొరకు దాచిన ఆశీర్వాదాలు నువ్వు అనుభవించాలంటే పరిపూర్ణ రక్షణ అనుభవంలోకి మనం రావాలి. పరిపూ పరిపూర్ణంగా నువ్వు మారు మనస్సు పొందినప్పుడే దేవుడు నీ కొరకు దాచి ఉంచిన ప్రతి భూ సంబంధమైన ఆత్మ సంబంధమైన నూతన ఆశీర్వాదంలోనికి కొత్త సంవత్సరంలో మనం నడుస్తాం. అట్టి రక్షణ అనుభవం ఇంకా నువ్వు పొందుకున్నట్లయితే, లేదా రక్షణ అనుభవం కలిగి ఉండి రక్షణలో నువ్వు పడిపోయినట్లయితే, తిరిగి మళ్ళా లోక సంబంధమైన క్రియలు నీలో ప్రవేశించి నీలో క్రియపరుస్తున్నావై పరుస్తున్నట్లయితే ఎక్కడో ఏమైపోయి తిత్తికి చిల్లులు పడ్డాయి. చిల్లి ఈ తిత్తి పాత తిత్తిగా మారిపోయింది. దానివల్ల ఏమవుతుంది? ఆశీర్వాదాలు అనే ద్రాక్షరసం కింద కారిపోతుంది.
ఆ చిల్లీలు సరి అవ్వాలంటే తిరిగి నిన్ను నూతన పరిచే యేసు యొద్దకు రావాలి. యేసు యొద్దకు చేరుకొని ఆయన ద్వారా నూతన పరచబడాలి. లేదు, ఎన్ని చిల్లులున్నా పర్వాలేదు, నేను ఇట్టే పాత తిత్తిగానే ఉంటూ ఉంటాను అన్నప్పుడు మనము మన కొరకు దాచి ఉంచిన ఆ శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనము క్రమముగా సరి చేసుకొనక ఆ దీవెనలు మనం పో కోల్పోతుంటాం. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము దేవుడు నీ పట్ల కలిగిన సంపూర్ణ ప్రణాళికను నీ జీవితం ద్వారా నెరవేర్చావా? ఒకసారి మనం ప్రశ్నించుకుంటాం. ఈ ఇరవై ఐదో సంవత్సరంలో మనము దేవుని కొరకు ఎలా ఉపయోగపడ్డాము? నీ కొరకు నువ్వు ఎలా ఉపయోగపడ్డావు? నీలో ఎటువంటి మార్పు కలిగింది? నువ్వు ఏ విధంగా ఇతరులకు ఆశీర్వాదంగా మారావు? ఏదో ఒక సంవత్సరం గడిచిపోయింది, కొత్త సంవత్సరంలో నేను ప్రవేశించబోతున్నాను కాదు. దేవుని యొక్క పరిపూర్ణ ప్రణాళిక మన జీవితంలో నేను ఈ సంవత్సరం నెరవేర్చబడి కలిగిందా, నెరవేరిందా? అట్లా లేనప్పుడు మనం పాత తిత్తులుగా ఉన్నాం, కొత్త తిత్తిగా మారలేదు. కొత్త తిత్తిగా మనం మారినప్పుడే దేవుని యొక్క కొత్త ఆశీర్వాదాలు, కొత్త ప్రణాళికలు, కొత్త ఉద్దేశాలు, కొత్త అభిషేకము అన్నీ నూతనంగా దేవుడు మారుస్తాడు. దేవుడు అంటాడు కదా, క్రీస్తునందున్న వారు నూతన సృష్టి, ఇదిగో పాతవన్నీ గతించిపోయి అన్నీ క్రొత్తవవుతాయి. హల్లెలూయా. అట్టి క్రొత్త ధనము కలిగిన వాళ్ళే దేవుని కొరకు బలముగా నిలబడతారు. లేకపోతే మనం దేవుని కొరకు బలంగా నిలబడలేము. లే ఈ లోకంలో దేవుని కొరకు గొప్ప కార్యాలు సాధించలేము. మన కొరకు గొప్ప విశేషమైనటువంటి ఆత్మ సంబంధమైన భూ సంబంధమైన అనుభవాల్లో అనుభవించలేని జీవితం మనం జీవిస్తాం. ఏదో ఒక సాధారణ జీవి జీవితం జీవించడానికి మనకు రక్షణ అవసరం లేదు. అది అన్యులు కూడా అట్లాగే జీవిస్తున్నారు. అందరూ పాత తిత్తులుగా వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళకి మనకి ఏంటి తేడా? మనం కొత్త తిత్తులుగా మారడమే తేడా. మనం కొత్త తిత్తిగా మారినప్పుడే, దేవుని చిత్తంలో మనం నడిచినప్పుడే మనము అసాధారణమైన జీవితాన్ని మనం జీవించగలం. దేవునికి మహిమ తెచ్చే జీవితం మనం జీవించగలం. మనం గొప్ప కార్యాలు పూనుకోగలం. అట్లా మనం జీవించాలంటే మనము నూతన తిత్తిగా మారాలి. హల్లెలూయా. దానికి మొట్టమొదట కావాల్సింది మారు మనసు రక్షణ అనుభవం. ఇది ఈ అనుభవంలో మనం స్థిరంగా నిలబడి ఉన్నామా అనేది మనం ప్రశ్నించుకోవాలి. రెండవదిగా మనం గమనించినట్లయితే యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వాక్యాన్ని మనం చదువుదాం. ఆయన తాను సృష్టించిన వాటిలో మనం ప్రథమ ఫలంగా ఉండునట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. హల్లెలూయా. కాబట్టి సత్యవాక్యము ద్వారా మనం తిరిగి జన్మించే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. వాక్యం వాక్యం ద్వారా తిరిగి జన్మించడం అంటే ఏంటంటే వాక్యానుసారంగా మనం జీవించడం, వాక్య ప్రకారంగా ప్రవర్తించడం, అనుదినము వాక్యంలో మన మన జీవితాన్ని గమనించుకోవడం, మన జీవితాన్ని క్రియలను సరిచేసుకుంటూ వెళ్ళడం. అట్టి వాక్యానుసారమైనటువంటి జీవితంలో మనము నడుస్తూ ఉన్నామా? లేదా పరిశుద్ధ గ్రంథాన్ని అసలు తాకే అనుభవం కూడా లేదా? ఆ వాక్యాన్ని మనము జస్ట్ విని వదిలిపెట్టేస్తున్నామా? దేవుని వాక్యం అంటూ చెప్తుంది. మరి అదే యాకోబు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో సమస్త కల్మషమును వెర్రబీగుచున్న దుష్టత్వము మాని లోపల నాటబడి నీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. హల్లెలూయా. కాబట్టి మీ ఆత్మనే నూతన పరచగలిగినటువంటి శక్తి దేనికుందంట? దేవుని వాక్యానికి ఉంది. ఆ వాక్యము నీలోకి చేరింది అంటే మనలో ఉన్నటువంటి ప్రతి కల్మషము, అంటే ఏంది? పాత తిత్తిలో ఉండేటువంటి కల్మషము, పాత తిత్తిలో ఉన్న విర్రవీగే దుష్టత్వము, ఇవన్నీ కూడా వాక్యం సరిచేస్తుంది. వాక్యం సరిచేసి మనలను దేవుని యొక్క అత్యున్నతమైన నూతన ఆశీర్వాదాలు పొందుకున్న రీతిగా మనలను నూతన పరుస్తుంది. వాక్యము మనకి నూతన జన్మ అనుభవాన్ని ఇస్తుంది. హల్లెలూయా. ఆ వాక్యము నిన్ను ఒక నూతన వ్యక్తిగా మార్చివేస్తుంది. కాబట్టి అట్టి వాక్యములో తిరిగి జన్మించి వాక్యానుసారంగా జీవించే అనుభవం కలిగిన వాడే నూతన తిత్తి. అట్ట లేనివాడు పాత తిత్తిగానే ఉంటాడు. పాత తిత్తిగానే ఉంటూ పాత తిత్తిగా మరి జీవిస్తూ కొత్త జన్మ జన్మించాడు అనే ఒక భ్రమలో ఉంటాడు. కాబట్టి ఈరోజు మనం ఒక ప్రశ్న వేసుకోవాలి, నేను వాక్యము ద్వారా అనుదినము జీవిస్తున్నానా?
మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు అని వాక్యం చెప్తుంది కదా. మరి అట్టి జీవితం నేను కలిగి ఉన్నాను. అనుదినం వాక్యం, మొట్టమొదటిగా వాక్యం ద్వారా నేను తిరిగి జన్మించానా? రెండోది, ఆ వాక్యానుసారంగా నేను జీవించడం ద్వారా నాలో ఏ మార్పులు కలిగాయి? నాలో ఉన్న కల్మషం పోయిందా? దుష్టత్వం పోయిందా? లేదు పాత తిత్తిగానే అన్ని స్వభావాలు నేను కలిగి ఉండి నేను జీవిస్తున్నానా? పాత స్వభావాలే, పాత క్రియలే నాలో కనిపిస్తున్నాయా అనేది మనము పరిశీలించుకోవాలి. పరిశీలించుకొని మనం ఏం చేయాలి? కొత్త సంవత్సరంలోకి వెళ్ళే లోపలే మనము క్రమపరుచుకొని నూతన తిత్తిగా మారడానికి వాక్యాన్ని ధ్యానించి వాక్యము ద్వారా మనల్ని మనం సరి చేసుకుంటూ ముందుకు నడవాలి. హల్లెలూయా. మూడోదిగా మనం కొత్త తిత్తిగా మారాలి అంటే మనము ఏం చేయాలి? యోహాను సువార్త మూడవ అధ్యాయము, యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదో వచనం మనం చదువుదాం. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడనేది నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. హల్లెలూయా. కాబట్టి మనము ఆత్మ మూలంగా జన్మించే అనుభవాన్ని కలిగినప్పుడే కొత్త తిత్తిగా మారుతాం. మనము ఆత్మలో తిరిగి జన్మించాలి. పరిశుద్ధాత్మ అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ అనుభవం మట్టుకే మనల్ని సంపూర్ణమైన దేవుని చిత్తంలోనికి మనను నడిపించగలదు. హల్లెలూయా. ఒకడు ఆత్మ మూలంగా తిరిగి జన్మిస్తేనే కానీ అతను దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు. అంటే దేవుని యొక్క ప్రణాళికలు నెరవేర్చలేడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా మనం మారాలి అంటే పరిశుద్ధాత్మ సహాయం చాలా అవసరం. ముఖ్యంగా ఈ అంచె దినాల్లో దుష్టాత్మ బహుబలంగా పనిచేస్తుంది. సాతానుడు బహుబలంగా మనుషుల్లో క్రియపరుస్తున్నాడు. అటువంటి దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి మనకు దేవుని ఆత్మ సహాయము మనకు ఎంతో అవసరం. దేవుని ఆత్మ సంగతులు మనకు తెలవాలి అంటే పరిశుద్ధాత్మ జ్ఞానం మనకు కావాలి. అందుకే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము తొమ్మిదో వచనం చెప్తుంది, ఇందుని గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయానికి గోచరం కాలేదు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి దేవుడు ప్రేమించిన నీ కొరకు దాచి ఉంచిన సిద్ధపరిచిన ప్రతి మేలు మనకి మన కంటికి కనబడదు, చెవికి వినపడదు, మనుష్య హృదయానికి గోచరం కాదు. కానీ అది మనకు తెలవాలంటే, మనం వాటిని తెలుసుకోవాలంటే ఎట్లా తెలుసుకోగలం? పదో వచనం చెప్తుంది, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మమును కూడా పరిశోధించుచున్నాడు. హల్లెలూయా. పదకొండవ వచనం చెప్తుంది, ఒక మనుషుని సంగతులు అతనిలో ఉన్న మనిషి ఆత్మకే కానీ మనుషులలో మరి ఎవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవనికి తెలియవు. పన్నెండవ వచనం చెప్తుంది, దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుంచి వచ్చు ఆత్మను పొంది ఉన్నాం. హల్లెలూయా. దేవుడు నూతన సంవత్సరంలో నీకు దయచేసిన వాటిని, నీకు దయచేయబోతున్న వాటిని నువ్వు తెలుసుకోవాలి అంటే నీకు దేవుని ఆత్మ సహాయం కావాలి, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు కావాలి. మనుషుల నడిపింపు కాదు, దేవుని ఆత్మ నడిపింపు నీకు ఉన్నప్పుడే దేవుని సంగతులు నీకు అర్థమవుతాయి. మనుషుల సంగతులు మనిషి ఆత్మకు తెలుస్తాయి, దేవుని సంగతులు దేవుని ఆత్మకు తెలుస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలంట? కొత్త తిత్తిగా మారాలంటే పరిశుద్ధాత్మ నడిపింపును కోరుకోవాలి. దేవుని ఆత్మతో మనం నింపబడాలి. దేవా, నీ యొక్క అభిషేకం నాకు దయచేయనైనా, నీ ఆత్మ నడిపింపు నాకు దయచేయనైనా, నీ ఆత్మ యొక్క స్వరాన్ని నేను వినగలగాలి, నీ ఆత్మను ఆత్మ సహాయముతో ప్రతి విషయాన్ని అర్థం చేసుకోవాలి. అట్టి జ్ఞానము కలిగి నూతన సంవత్సరంలో నేను నడిచేందుకు నన్ను కొత్త తిత్తిగా తయారు చేయి. ఆ కొత్త తిత్తిగా తయారైనప్పుడే కొత్త ద్రాక్షరసం పోయగలం, కొత్త ఆశీర్వాదాలు మనం పొందుకోగలం, కొత్త ఆత్మ నడిపింపులో నడవగలం. కాబట్టి ఈ సంవత్సరము ఇంకొక రెండు రోజుల్లో ముగిసిపోతుంది. ఈ సంవత్సరమే వచ్చే సంవత్సరం కాదు, నూతన సంవత్సరానికి అన్ని నూతనమవుతాయి. నూతనమైన ప్రణాళికలు ప్రారంభమవుతాయి, నూతనమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటాం, నూతనమైనటువంటి ఆటంకాలు ఎదుర్కొంటాం, ఆశీర్వాదాలు ఎదుర్కొంటాం. ఇవన్నీ కూడా మనము జయించి ముందుకు నడవాలి అంటే మనకు మనము నూతనత్వం పొందుకోవాలి, నూతన తిత్తులుగా మారాలి. హల్లెలూయా. అట్టి మార్పు నీకు విశ్వాసము ద్వారా, వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు అంతరంగంలో ఆ మార్పు తెచ్చుకున్నప్పుడు నీవు శరీర సంబంధమైనటువంటి మార్పును నువ్వు సంతరించుకుంటావు. దాని ద్వారా భూ సంబంధంగా, ఆత్మ సంబంధంగా నువ్వు దీవించబడతావు. సో అట్టి మార్పు కొరకు ఈ రోజే నిర్ణయం తీసుకొని దేవుని దగ్గర మనల్ని మనం సరి చేసుకుంటాము. మరి ఈరోజు, రేపు, ఎల్లుండి దేవుని సన్నిధిలో మనం మోకరిల్లి, దేవా అట్టి నూతన వ్యక్తిగా నన్ను తయారు చేసి కొత్త సంవత్సరంలోనికి నన్ను ఆశీర్వాదకరంగా నడిపించండి అని దేవుని సన్నిధిలో మొరపెడదాం. దేవుడు అట్టి నడిపింపును దయచేసి నూతన సంవత్సరం నీ కొరకు దాచి ఉన్న ప్రతి ఆశీర్వాదంలోనికి నిన్ను నడిపించి మీ కుటుంబాన్ని నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, కృప కలిగిన మా నాయన, ఈ రెండు వేల ఇరవై ఐదు అనే సంవత్సరం అంతా మీరు నడిపించారు. మరి తండ్రి, దాన్ని బట్టి నీకు వందనాలు నైనా. మేము జీవించిన జీవితము నైనా ఇంకా దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాలు నైనా పరిపూర్ణమైన దైవ చిత్తం ఈ సంవత్సరం నెరవేర్చలేకపోయి ఉంటే మమ్మల్ని క్షమించండి నైనా. మేము నూతన తిత్తులుగా మారేందుకు మాకు సహాయం చేయండి. రెండు వేల ఇరవై ఆరున ప్రతి భూ సంబంధమైన, ఆత్మ సంబంధమైన పరిపూర్ణ ఆశీర్వాదాలు అనుభవిస్తూ మేము అన్ని విషయాల్లో దీవించబడి ప్రభు చిత్తాన్ని నెరవేర్చే విధంగా మాకు కుటుంబ మాకు మా కుటుంబానికి అట్టి కృపను దయచేసి ఆశీర్వదించి నడిపించి మహిమ పొందమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.